ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. Mohanavani Telugu podcast Shrimad Bhagavatam హిందీ మూలం శ్రీ సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. భృగు మహర్షి ఇంకా ఇలా స్తుతిస్తున్నాడు. ఓ దేవా, మమ్మల్ని దయతో చూడు. పదార్థాల భేదాలని వేరువేరుగా తెలుసుకునే ఇంద్రియాలతో కొద్దిగా గ్రహించగలిగింది మీ స్వచ్ఛ స్వరూపం కాదు. ఎందుకంటే పదార్థాల మరియు గుణాల ఆశ్రయ స్వరూపం మీరే కదా. అది ఎందువలన అంటే మాయామయ పదార్థాలన్నింటిలో మీరే వేరువేరుగా ఉన్నారు. ఆ తరువాత ఇంద్రుడు, ఓ అచ్యుత, ఓ విశ్వపాలక, అసుర వంశాన్ని నాశనం చేసే చక్రం, గద మొదలైన అస్త్రాలతో నిండిన మీ అష్టభుజాల స్వరూపం ఏదైతే ఉందో అదే జగత్తును పుట్టించి పాలించేది కదా అన్నాడు. ఆ తరువాత ఋత్విజుల భార్యలు ఇలా స్తుతి చేశారు. ఓ యజ్ఞాత్మ, ఈ యజ్ఞం కేవలం మీకు పూజ చేయడం కోసం బ్రహ్మదేవుడి ఆజ్ఞతో దక్ష ప్రజాపతి నిర్వహించాడు. మహాదేవుడు దక్షుడిపై కోపంతో ఈ యజ్ఞాన్ని విధ్వంసం చేశాడు. అప్పుడు ఈ యజ్ఞం శ్మశానంతో సమానంగా ఉత్సవరహితమైపోయింది. అందుకని కమలం లాంటి పావన దృష్టితో ఈ యజ్ఞాన్ని పవిత్రం చెయ్యండి. తరువాత ఋషులు, సిద్ధపురుషులు ఇలా స్తుతించారు. దుఃఖరూపమైన దావానలంతో దగ్ధమైపోయిన మరియు దాహంతో పీడింపబడుతున్న మా మనస్సు అనే ఏనుగు మీ కథారూపమైన అమృతం అనే నదిలో ప్రవేశించి శాంతి పొందినప్పుడు దావానలాన్ని స్మరించదు, కానీ బ్రహ్మలో లీనమయ్యే ముక్తి పొందినంత సంతోషిస్తుంది. తరువాత దక్షుడి భార్య ప్రసూతి ఇలా స్తుతించింది. ఓ ఈశ్వర, మీ రాక మాకు చాలా మంచిది. మీకు నా ప్రణామములు. మీ శరణు కోరుతున్నాను. లక్ష్మీదేవితో కూడి నన్ను రక్షించండి. మీరు లేకుండా ఈ యజ్ఞం శోభించేది కాదు. ఎందుకంటే శిరస్సు లేకుండా మొండెం శోభిల్లదు. అందరి యోగీశ్వరులు ఇలా అన్నారు. హే ప్రభు, హే విశ్వాత్మ, ఏ పురుషుడైతే ఆత్మని మీకు వేరుగా భావించడో అటువంటి వాడికన్నా మీకు ప్రియులు ఎవరు అయినా ఓ భక్తవత్సల, నిరంతరం అనన్యభక్తితో మీ భజన చేసే మమ్మల్ని కరుణించండి. తరువాత అగ్నిదేవుడు, మీ తేజస్సుతో బాగా పెంపొందిన తేజస్సు కలవాడినై నేను పట్టుదలతో బొట్టు బొట్టుగా యజ్ఞంలో పడిన నెయ్యి హవ్యాన్ని ధరించి అందరు దేవతల కోసం వారి వారి భాగమైన నైవేద్యాన్ని వారికి అందిస్తూ ఉంటాను. ఆ యజ్ఞాల రక్షకులు మరియు యజ్ఞరూపము అయిన మీకు మళ్ళీ మళ్ళీ ప్రణామాలు అర్పిస్తున్నాను అని వేడుకున్నాడు.
ఆ తరువాత దేవుళ్ళు అందరూ ఇలా ప్రశంసించారు. ఆదిపురుషులు భగవంతుడు అయిన మీరు పూర్వకల్పంలో అనేకులు సృష్టించిన జగత్తును మీ ఉదరంలో ధరించి ప్రళయజలంలో శేషశయ్య మీద పవళించారు. అటువంటి భగవంతుడైన మీరు మా కరుల ముందర సాక్షాత్కరించి మమ్ములను అనుగ్రహించారు. రుద్రుడు, మహేశ్వరుడు మొదలగు దేవతలు మీ అంశంలో అంశలే. మరియు ఈ సంపూర్ణ జగత్తు మీకు ఒక ఆటబొమ్మ లాంటిది. ఓ నాథ, అటువంటి మీకు మేము నిత్యము అంజలి ఘటిస్తుంటాము. ఆ పైన అందరు బ్రాహ్మణులు ఆయనను ఇలా ప్రస్తుతించారు. ఓ ప్రభు, యజ్ఞము, హవిస్సులు, అగ్ని మంత్రములు, సమిధలు, దర్భలు, పాత్రలు, సభాసదులు, ఋత్విజులు, యజమాని, యజమానుడి భార్య, దేవతలు, స్వధ, సోమఘృతము, యజ్ఞపశువు ఇవన్నీ మీరే కదా. అందువలన ఈ సంపూర్ణ స్వరూపమైన మీకు నమస్కారము. మైత్రేయుడు విదురుడితో అందరూ విష్ణుమూర్తిని స్తుతించిన తీరు చెప్పి ఇంకా ఇలా చెప్తున్నాడు. యజ్ఞరక్షకుడైన భగవంతుడిని ఇలా అందరూ ప్రార్థించిన తరువాత ఈశ్వరుడి చేత విధ్వంసమైన యజ్ఞాన్ని దక్ష ప్రజాపతి మళ్ళీ ప్రారంభించాడు. అందరి ఆత్మ అందరి భోగాలని భోగించేవాడైన పరమాత్మ తన భాగంతో ప్రసన్నుడయ్యాక దక్ష ప్రజాపతిని ఆయన సంబోధనాపూర్వకంగా ఇలా నుడివాడు. ఓ దక్ష, నేను ఎలాగైతే ఈ జగత్తు యొక్క పరమకారణాన్ని, ఆత్మని స్వయంగా ప్రకాశించేవాడినో, ఉపాధి రహితుడనో, అదేవిధంగా బ్రహ్మదేవుడు మహేశ్వరుడు కూడా అయి ఉన్నారు. నేను ఈ త్రిగుణాత్మకమైన రూపాన్ని ధరించి ఈ జగత్తుని సృష్టించి పోలి సృష్టించి పాలించి ఇంకా లయం చేసే వారి రూపాలు నేనే ధరిస్తూ ఉంటాను. అందువలన ముగ్గురి స్వరూపము సాక్షాత్తు నేనే. ఓ ప్రజాపతి, అందరి ప్రాణులతో ఆత్మ మరియు స్వరూపము ఒకటి అయినట్లు మేము ముగ్గురము ఒకటే అని ఎవరు తెలుసుకుంటారో వారు శాంతిని పొందుతారు. ఈ విధంగా దక్షుడికి ఉపదేశం చేసిన తరువాత దక్ష ప్రజాపతి మొదట శ్రీహరిని పూజించి ఆ పైన అన్య దేవతలందరికీ తగు విధంగా భగవత్ రూపులుగా నమ్మి పూజ చేశాడు. తరువాత యజ్ఞంలోని అవశేష భాగంతో శ్రీ మహాదేవుడిని పూజించాడు. అనంతరం యజ్ఞ పరిసమాప్తి పూజ చేసి సోమపానం చేసే దేవతలని మిగతా దేవతలని పూజించి కర్మ సమాప్తి చేసి ఋత్విజులతో సహా అందరి దేవతలని తగు రీతిగా సాగనంపాడు. వారందరూ ఆయనకు సదా ధర్మబుద్ధి ఉండేటట్లుగా వరం ఇచ్చి తమ తమ నెలవులకు వెళ్ళారు. ఆ తరువాత దక్ష ప్రజాపతి అపభృత స్నానం చేశాడు. అప్పుడు ఆయనకి తగిన ప్రభావం చేత సంపూర్ణ సిద్ధులు ప్రాప్తించాయి.
మైత్రేయుడు ఇంకా ఇలా చెప్పాడు. ఈ విధంగా దక్ష ప్రజాపతి కూతురైన సతీదేవి తన మొదటి శరీరం విడిచి హిమాలయ పర్వతరాజు భార్య అయిన మేనకకు కూతురుగా పుట్టిందని విన్నాను. మళ్ళీ ఆ అంబిక అంటే పార్వతి ప్రళయకాలంలో నిక్షిప్తమైన మాయాది శక్తులు ఈశ్వరుడిని పొందినట్లు నిరంతరం భజించేవారికి ముఖ్యుడై ఆశ్రయుడైన మహేశ్వరుడిని మళ్ళీ భర్తగా ఎలా పొందింది? ఓ విదురుడా, దక్ష ప్రజాపతి యజ్ఞాన్ని విధ్వంసం చేసిన మహేశ్వర భగవానుడి ఈ చరిత్ర నేను బృహస్పతి శిష్యుడు పరమ భాగవతుడైన శ్రీ ఉద్ధవుడు చెప్తే విన్నాను. ఓ విదురా, ఎవరైతే అనునిత్యం భక్తిభావంతో ఈ చరిత్రను విని ఇతరులకు వినిపిస్తారో ఆ ప్రాణి శివుడి భక్తి ప్రభావంతో అన్ని పాపాల నుండి విముక్తిని పొందుతాడు. ఇది శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఏడవ అధ్యాయం. రేపటి రోజున ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని ఎనిమిదవ అధ్యాయం ధ్రువ చరిత్ర మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.